హలో దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to our channel Ashwini Shivaji YouTube channel. So ఏంటా బిర్యాని చూపిస్తున్నా అనుకున్నారా? ఎందుకు అండి నైట్ బిర్యాని తినాలనిపించింది. సో బయట నుండి ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పేసి ఇంట్లోనే మన నార్మల్ రైస్ తోటే, రెగ్యులర్గా వండుకున్న రైస్ తోటి బిర్యాని ట్రై చేశాను అనమాట. సో టేస్ట్ అయితే అదిరిపోయింది, బాగా వచ్చింది. సో మంచిగా లాగించేసామన్నమాట నైట్. సో దీనికోసము ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఆనియన్స్ కట్ చేశాను, కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆనియన్స్ అనేవి నార్మల్గా పొడుగ్గా కోసే వాటికంటే వాటిని రెండు చేసి దాన్ని అడ్డంగా కోస్తే ఎక్కువ మంచిగా ఫ్రై అయితే, క్రిస్పీగా ఫ్రై అవుతాయి అని ఎక్కడో చూశాను అనమాట. సో అట్లనే కోసి పెట్టుకున్నాను నేను ఇంకా. సో అవి ఫ్రై చేయడం కోసం ఇంకా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసేసి వాటిని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అన్నమాట. సో మన గోల్డ్ కలర్ వచ్చే, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. అవి అలా ఫ్రై అవుతూ ఉంటున్నాయి. సో చూసారా, ఇలా ఫ్రై అవుతున్నాయి. మాడిపోయినాయని మాత్రం అనుకోకండి, అవి గోల్డెన్ కలర్ కొన్ని వచ్చాయి, కొన్ని రాలేవు. సో అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఇంకా అవన్నీ ఫ్రై అవుతూ ఉంటే ఈలోపు రైస్లోకి మసాలాస్ కోసం అవి తీసి పెట్టుకున్నాను అనమాట. ఏమేమి ఏమేమి వేద్దామా అని చెప్పేసి, అసలు ఏమేమి ఉన్నాయా అని చెప్పి. సో నా దగ్గర ఒక ఫోర్ ఐటమ్సే ఉండే. సో ఇవే ఇవి మాత్రమే ఉండే. చెక్క, లవంగం, యాలకు, సాజీరా ఆకు ఇవి మాత్రమే ఉండే. సో ఇవి మాత్రమే వేసుకొని చేసుకున్నా. పెద్ద మసాలాలన్నీ వేసేసి ఏం చెయ్యను, రెగ్యులర్గా ఇవే ఉంటాయి కాబట్టి ఇంట్లో వాటితోనే చేసుకుంటా సింపుల్గా. సో ఇంకా ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఈలోపు మ్యారినేషన్ కోసము చికెన్, కొత్తిమీర కొత్తిమీర, పుదీనా, కర్రీ, లెమన్, అల్లము, కారము, మిర్చీలు, ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, మసాలా, సాల్ట్, కొంచెం పసుపు కూడా. నేను పసుపు ఇక్కడ వేయడం మర్చిపోయా. సో అక్కడ కర్రీ అయ్యేటప్పుడు కర్రీలో వేసాను అనమాట తర్వాత. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. అన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. నైట్ టైమే చేస్తున్నాను. ఒక half an hour fifteen minutes twenty minutes ఉంచాను అనమాట. సో ఇలా మంచిగా కలిపేసి ఇంకా అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత రైస్ కోసము నార్మల్ రైసే చెప్పాను కదా, నార్మల్ రైస్తో చేస్తున్నానని. సో ఆ రైస్ని మంచిగా ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను, ఉన్నది ఇద్దరమే కదా. సో నేను రెగ్యులర్గా పోసుకునే రైస్ పోసుకునే గ్లాస్ తోటే టూ గ్లాసెస్ పోసుకున్నాను అనమాట. సో పోసుకొని వాటిని మంచిగా కడిగి క్లీన్ చేసి ఇవి కూడా అది మ్యాగ్నెట్ అయ్యే లోపల రైస్ని నానబెట్టి పెట్టుకున్నాను. దాని తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా స్టార్ట్ చేసాను మళ్ళీ. సో ఇంకా కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్, ఒక మిర్చి, మసాలాస్ తీసి పెట్టుకున్నాను కదా, లవంగ, చెక్క, సాజీరా ఆకు ఇవి ఏవైతే ఉన్నాయో ఇలాచి ఇవన్నీ కలిపి వేసేసాను. వేసి దాంట్లో వాటర్ పోసుకొని మనకు రైస్ ఉడికేంత వాటర్ పోసుకొని ఇంకా అందులో కొంచెం మసాలా కూడా వేసాను అనమాట. మసాలా సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అవి ఇంకా బాయిల్డ్ అవ్వాలన్నమాట. మనకి బాయిల్డ్ అయ్యేటప్పుడు రైస్ వేసుకోవాలి. సో ఇంకో పక్క ఇవి అవుతున్నాయి అనమాట. ఇంకో పక్క చికెన్ కూడా స్టార్ట్ చేశాను. సో ఇందులో ఇంకొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేస్తేనే కదా మనకి వాటి ఫ్లేవర్స్ అన్నీ వస్తుంటాయి కాబట్టి అన్నీ వేసుకున్నాను. ఇంకా చికెన్ కూడా మ్యాగ్నేట్ అయిపోయింది చూడండి, బాగా పీస్కి కూడా బాగుండింది. సో అలానే తినాలనిపించింది అనిపిస్తుంది అనమాట. సో ఇంకా దాన్ని ఇక్కడ ఇంకా ఆయిల్ ఆయిల్ మన ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని చికెన్ని కర్రీ చేసేసుకుంటున్నాను అనమాట. సో కొన్ని మసాలా మసాలాలు మిగిలి ఉండే, సో అవి వేసేసుకొని ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా అవి వేడయ్యాక చికెన్ కూడా వేసేసి బాగా కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకొని ఇంకొంచెం ఇంకా చికెన్ కలిపిన బౌల్ ఉండింది కదా, అందులో కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా చికెన్ ఉడికేలాగా ఆ వాటర్ పోసుకొని కొంచెం కారం అండ్ సాల్ట్ కొంచెం తక్కువ ఉండే, సో అవి కూడా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. అక్కడే చేసుకొని పెట్టుకున్నా. ఇంకో సైడ్ ఇంకా రైస్ కూడా అవుతుంది అనమాట. రైస్ వేసేసాను. ఇంకా వేసి ఒక కలిపి ఇంకా అది ఒక పక్క అవుతుంది, ఇది ఒక పక్క అవుతుంది అనమాట, రెండు స్టవ్స్ మీద. సో అలా కుక్ అవుతూ ఉన్నాయి. ఇంకేం చేస్తాం, వెయిట్ చేయాలి కదా, అన్నీ అయ్యే వరకు వెయిట్ చేయాలి, చేసుకోవాలి, తినాలి. సో ఈ ఈలోపు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అవుతుందన్నమాట రైస్ ఇంకా. సో ఇక్కడ రైస్ అవుతూ ఉంది, కర్రీ కూడా అవుతుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, ఆయిల్ ఇట్లా మంచిగా పైకి వచ్చింది. ఇంకొక టూ మినిట్స్ అట్లా పెట్టేసిన పెట్టేసి ఇంకా రైస్ కూడా ఉడికింది. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత రైస్ని మన ఈ జాలి గంటె తీసుకొని ఇంకా ఆయిల్ అన్ ఆయిల్ అంటున్నాము సారీ వాటర్ అంతా జారేలాగా అంతా తీసుకొని ఇక డైరెక్ట్ వేసేసుకున్నాను అనమాట. చికెన్ మీద వేసుకొని ఒక్కొక్క లేయర్ ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని లేయర్ లాగా వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా వేసుకుంటూ పెట్టుకున్నాను అనమాట. సో అంత ఇందులోకి షిఫ్ట్ చేశాను, కర్రీలోకి షిఫ్ట్ చేసి అంత అడ్జస్ట్ చేసుకొని దాని మీద ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం లెమన్ వాటరు, గీ. పైనంగా గీ లేకపోతే ఎలా, బిర్యాని అన్నప్పుడు గీ కూడా ఉండాలి కదా, సో గీ కూడా పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఫైనల్గా మన దమ్ కోసము మన దోశ కడాయి, సారీ కడాయి అంటున్నా, ప్యానం తీసుకొని దాన్ని కొంచెం వేడి చేసిన తర్వాత ఈ కడాయి పెట్టుకొని దాని మీద మూత పెట్టుకొని కుక్కర్ ఏ రైస్ కుక్ చేశాను కదా, అదే కుక్కర్లో వాటర్ ఫిల్ చేసి దాని మీద దమ్ కోసము వెయిట్ పెట్టాను అనమాట. నేను రెగ్యులర్గా ఇట్లనే ఎప్పుడైనా చేసినా కూడా ఇలాగే చేస్తాను. సో చూసారా, ఫైనల్గా మన వేడి వేడి బిర్యాని అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కుక్ చేశాను, కాకపోతే కొంచెం కింద కొంచెం మాడింది, అయినా పర్లేదు, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఈ కడాయిలో చేసినప్పుడే ఇలా మాడిద్ది నాకు. లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు కూడా మాడింది కొంచెము. అదే సర్వలో మన చిన్న బా గిన్నెలో అలాంటి వాటిలో చేస్తే ఏం కాదు. సో ఇలా అయిందనమాట. టేస్ట్ మాత్రం నిజంగా నిజంగా చెప్తున్నా సూపర్గా వచ్చిందనమాట. ఇంకా ఆనియన్ లెమన్తోని సర్వ్ చేసుకొని నైట్ అయితే తినేసాము. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.